ఎన్నో శివరాత్రులు వస్తున్నాయి, పోతున్నాయి. మరి ఎవరికి జ్ఞానోదయం అవుతుందో లేదో వాళ్ళే చూసుకోవాలి. ఈ జ్ఞానోదయం అనేది చాలా అవసరము మనిషి జీవితంలో. జ్ఞానోదయం అంటే సత్యము తెలుసుకోవాలనేటటువంటి ఆకాంక్ష కలగడమే జ్ఞానోదయం. అది ఎప్పుడు కలుగుతుందో అప్పుడు ఈ భౌతికమైన సంపదల పట్ల, విషయ ఆసక్తి పట్ల నీకు విరాగం కలుగుతుంది. సత్యమైన తత్వాన్ని తెలుసుకోవాలని నిరంతరము నిద్రాహారాలు లేకుండా నువ్వు తపిస్తావు. ఆ తత్వం కలిగినప్పుడే, అటువంటి పిపాస కలిగినప్పుడే నీకు జ్ఞానోదయం కలిగినట్లుగా నువ్వు పరిగణించాలి. ఇక్కడ గురువుగారికి జ్ఞానోదయం జరిగింది. మరి ఆ జ్ఞానోదయం జరగకపోయి ఉంటే ఈరోజు పరిస్థితిని మనం ఊహించలేమండి. ఈ భారతదేశం.